అవాస్తవాలు వచ్చే వాటిని ఎవరినో నమ్మకండి. నేను చంద్రబాబు గారి కోసం రెండుసార్లు పై దాకా వెళ్ళి కిందకు వచ్చిన వాడిని. నన్ను చంద్రబాబు గారు టికెట్ అవ్వకుండా ఉండరు. మేము చంద్రబాబు నాయుడు గారి భక్తులు. చంద్రబాబు నాయుడు గారిని మేము బ్లాక్మెయిల్ చెయ్యం. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరసా వహించే వ్యక్తులు. నిజంగా అలాంటిది ఏదైనా ఉంటే చంద్రబాబు గారు ముందు నాకే పిలిచి చెప్తారు, ఎక్కడా అలా కాదు ఇలాగని చెప్తారు. చంద్రబాబు గారి దగ్గర నుంచి ఎటువంటి ఆయన నిర్ణయం రాలేదు కాబట్టి అవాస్తవాలు నమ్మకండి. నేను ఖచ్చితంగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానీ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కానీ చంద్రబాబు గారే నన్ను పోటీ చేయిస్తాడు. ఎందుకంటే నా నేచర్ తెలుసు ఆయనకి. నేను అవుట్ రైట్గా కుటుంబంతో ఉంటానని తెలుసు. చంద్రబాబు గారి తర్వాత లోకేష్ బాబు గారి భవిష్యత్తు గురించి అన్నా సరే నన్ను చట్టసభల్లో కూర్చోబెడతాడు చంద్రబాబు గారు. మీకు చెప్తున్నాను, మీరు కూడా దీన్ని ప్రజలకు తెలియపరచండి. ఇప్పుడు ఇంకా పొత్తులు అనేది ఒక పోలికి వచ్చినాయి కానీ సీట్లు ఏ సీటు ఎక్కడా ఏంటి సీట్లు ఎవరు పోటీ చేస్తారనేది ఎక్కడా లేదు. ఇవన్నీ అవాస్తవాలు. తెలుగుదేశం పార్టీ సీట్లు కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు. అయితే చంద్రబాబు గారి నిర్ణయానికి మేము ఎప్పుడూ కట్టుబడి ఉంటాం, దాంట్లో అసలు రెండో క్వశ్చనే లేదు. నిజంగా చంద్రబాబు గారు వెస్ట్ అనకాపల్లి పార్లమెంట్ నిజంగా ఇచ్చేసాడు అనుకోండి, సపోజ్ చెప్తున్నా మీకు, నన్ను పిలిచి మాట్లాడకుండా ఎవడు, ఎందుకంటే నాకు ఆయనకున్నటువంటి సంబంధం వాళ్ళది అది. చంద్రబాబు గారి మీద పోరాడతా నేను. ఎలాంటి పోరాటం చేస్తా? ప్రేమ పోరాటం, ప్రేమతో పోరాటం చేస్తా. ఒక అన్ననే తమ్ముడు అడిగినట్టు, ఒక ఇంటి పెద్ద దిక్కుని ఇంట్లో వాళ్ళు అడిగినట్టు ప్రేమతో చంద్రబాబు గారి మీద పోరాటం చేసి నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తానో నాకేం కావాలో అడుగుతా తప్ప చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది పెట్టే పని కానీ, చంద్రబాబు తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టే పని కానీ నా జీవితంలో నేను చేయను. నిజంగా అలాగా చెయ్యాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాను, రాష్ట్రం వదిలి వెళ్ళిపోతా తప్ప వేరే పార్టీల్లో కానీ లేకపోతే జనంలో కానీ చంద్రబాబు గారిని విమర్శించ నా నన్ను నాలుక నాలుక కోసుకుంటా కానీ చంద్రబాబు గారిని ఈ నోట్లోంచి ఒక్క మాట నా జీవితం నేను బతుకున్నంత వరకు నేనే కాదు నా కుటుంబం కూడా మేము ఆయన నోట్లోంచి అనము. తప్పకుండా చంద్రబాబు గారు నాతో పోటీ చేయిస్తాడు, ఎవరు తొందరపడద్దు, గ్యారంటీగా చంద్రబాబు గారు నాతో పోటీ చేస్తారని తెలియదు.
చంద్రబాబు గారిని పిలిచి
అదే అనేది చంద్రబాబు గారు నిజంగా నేను అడిగే సీట్లు కానీ పొత్తుల్లో పోతే చంద్రబాబు గారు మొట్టమొదటి నాతో మాట్లాడతాడు. ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి నాకు ఉన్నటువంటి సంబంధం. అలాంటిది ఏం లేకుండా పేపర్లోనో లేదా
ఒప్పుకుంటారా? ఆయన సాధ్యం కాదంటే మీరు ఒప్పుకుంటారా?
చంద్రబాబు గారు ఏం నిర్ణయం తీసుకున్నప్పుడు నేను చెప్తున్నా కదా, చంద్రబాబు గారి నిర్ణయాన్ని నేను వ్యతిరేకించను. చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడే. ఆయన వెంకటేశ్వర స్వామి అయితే నేను హనుమయ్యని, ఆయన శ్రీరాముడు అయితే నేను హనుమంతుడిని. శ్రీరాముడు మాట హనుమంతుడు ఎదురుస్తాడా? లేకపోతే వెంకటేశ్వర స్వామి మాట హనుమయ్య ఎదురుస్తాడా? ఆ చంద్రబాబు నాయుడు గారికి ఎదురు తిరగడమో, ఎదురు చెప్పడమో, బ్లాక్మెయిలింగ్ చేయడమో అంటే కొంతమంది చేస్తారు. పాప ఆయన మంచితనాన్ని చూసి అది కూడా చెప్పాను నేను మొన్న. ఈ రాష్ట్రంలో ఎవరికన్నా ఎక్కడన్నా ఎందుకైనా ఎలాగైనా టికెట్లు రాని పక్షంలో ఆయన్ని ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అందులో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగి రాకపోతే మాత్రం ఆయన్ని మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.
ఎవరైనా ఉన్నారండి అలాంటి వాళ్ళు ఇక్కడ?
చెప్తున్నా తమ్ముడు, నేను చెప్పేది ఏంటంటే నా లైన్ అది, నా లైను చంద్రబాబు గారి లైను. నేను చంద్రబాబు గారు, చంద్రబాబు గారి కుటుంబం బాగుండాలని కోరుకునే లైన్ తప్ప నాకు వేరే లైన్ లేదు. ఒకవేళ నిజంగా అలాంటిది ఏదన్నా జరిగితే నేను దాన్ని ఆపుతాను తప్ప చంద్రబాబు గారు విమర్శలు చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద లాగా వాళ్ళ మీద లాగా చేసి ఈ పార్టీలు ఎవరన్నా చేస్తే ఊరుకుంటాను అనుకుంటున్నానేమో, అసలు ఆ సమస్య లేదు. నేను చెప్తున్నాను. ఓకే మేడం.